హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే శనివారం అని చెప్పేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంటి ముందు ఇలా వాకిళ్ళు అయితే వేసానండి ముగ్గు. ధనుర్మాసం వచ్చేసింది కదా, ఈ ధనుర్మాసం అంతా మనం ఇలా వాకిళ్ళు వేసి ముగ్గులు అయితే పెడుతూ ఉంటాం కదా. నేను పెద్ద ముగ్గు అయితే వేయలేదు, ఇలా చిన్నపాటి ముగ్గు అయితే వేసి అందులో ఎల్లో కలర్, రెడ్ కలర్స్ వేసాను అనమాట. చూడండి, చుట్టూతా ఇలా బార్డర్ అయితే వేశాను. ముగ్గు ఎలా ఉంది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ ముగ్గు వేసిన ప్లేస్ అయితే తూర్పు వైపు వాకిల్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నది అయితే ఉత్తరం వైపు వాకిల్ అనమాట. ఇంకా ఇటు నుంచే మేము నడవడం అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. కింద నుంచి రావడానికి ఇటు నుంచే వెళ్ళాలి. ఇక్కడ కూడా చిన్నపాటి ఇలా వాకిలి ముగ్గు అయితే వేసాను అనమాట. ఇంకా ముందైతే ప్లేస్ ఎక్కువగా ఉండదన్నమాట. చూడండి, నడిచే అంత ప్లేస్ మాత్రమే ఉంటుంది. ఇంకా అక్కడ ముగ్గు వేస్తే తొక్కుతూ అంతా అవుతుంది. ఇంకా అందుకనే ఇటువైపు ముగ్గు అయితే వేయను. ఇలా వాకిలి ముందైతే 1-2 కర్రలు అయితే గీస్తానన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ దేవుడి గదిలో కొంచెం పూజ అయితే చేశాను. ఇంకా ప్రసాదంగా వడపప్పు పానకం ప్రిపేర్ చేశానండి. 2 ప్లేట్లు పెట్టారు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ముందుగా వినాయకుడికి ప్రసాదం పెట్టిన తర్వాత మిగతా దేవుళ్ళందరికీ ప్రసాదం పెడతానన్నమాట. డైలీ వారి పూజలో కూడా నేను ముందుగా వినాయకుడికి పూజ చేసి తర్వాతే మిగతా దేవుళ్ళకి పూజిస్తానన్నమాట. ఇంకా నాకు అలా అలవాటు అయిపోయింది. మీరు కూడా పూజ చేశారా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఈరోజు ఇల్లంతా క్లీన్ చేశాను కదా, ఈశాన్యం మూలలో కొంచెం ఇలా ముగ్గు వేసుకొని రాగి చెంబు పెట్టుకుందాము అనుకుంటున్నాను. ఇలా రాగి చెంబు పెట్టుకోవడం మన ఇంటికి చాలా మంచిదండి. ఏదన్నా వాస్తు దోషం ఉన్న ఇంట్లో గొడవలు అలాంటివి చికాకులు లేకుండా ఉంటాయన్నమాట. ఇలా కొద్దిగా పసుపు రాసేసి ఈ పిండి ముగ్గుతోటి ముగ్గు అయితే వేస్తున్నాను. మీరు కూడా వీలైనంత వరకు ఇలా రాగి చెంబును పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ముగ్గులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసిన తర్వాత ఇంకా రాగి చెంబుని అలంకరించుకోవడం కోసం ప్లేట్లో కొంచెం గంధం అలాగే రోజ్ వాటర్ వేశాను. గంధాన్ని కలుపుకోవడం కోసం. మీ దగ్గర గంధం అదే రోజ్ వాటర్ లేకపోతే మాత్రం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ముందు చెంబు పెట్టుకునే ప్లేట్ని ఇలా గంధం బొట్లు కుంకుమ బొట్లతో అలంకరించుకున్న తర్వాత ఇంకా చెంబునైతే పూజించుకుంటాను.
ఇంకా ఈ రాగి చెంబు ఇలానే పెట్టాలి అని ఏం లేదండి, ఎవరికి తోచినట్లు అలా పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇందులో పసుపు కుంకుమలు అలా వేసుకుంటూ ఉంటారు. నేనైతే పసుపు కుంకుమ అలాంటివి ఏమీ వేయను. ఇలా చుట్టూ ఒక 5 చోట్ల కుంకుమ గంధం బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా ఒక పువ్వు అయితే వేసి పెట్టుకుంటానన్నమాట. గులాబీ పువ్వు ఉంటే గులాబీ పువ్వు, లేదంటే చామంతి, మన దగ్గర ఏ పువ్వు ఉంటే ఆ పువ్వును పెట్టుకోవచ్చు. నేనైతే ఒక చామంతి పువ్వును పెట్టి మధ్యలో ఇలా కొంచెం కుంకుమనైతే పెట్టాను, చూడ్డానికి అందంగా ఉంటుందని. చూడండి, ఫైనల్గా రాగి చెంబునైతే ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత నేను పూజ గదిలో వాడుకునే అక్షంతలు అయితే అయిపోయాయి అన్నమాట. వాటిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ ముందే అక్షంతల్ని ప్రిపేర్ చేసుకుంటారా అంటారు. ఏమో నాకైతే తెలియదండి. ఇంట్లో ఎప్పుడు అక్షంతలు ఉంటే చాలా మంచిదండి. ఈ అక్షంతలు ఎప్పుడు మన ఇంట్లో ఉండడం, అక్షంతలు అనేవి మంగళకరమైన వాటిల్లో ఒకటనమాట. అందుకని ఎప్పుడు అక్షంతల్ని ఇంట్లో ఉంచుకోవడం చాలా మంచిది. నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను చేస్తున్నానని వీడియో అయితే తీసాను అనమాట. బియ్యంలో కొద్దిగా ఒక 2 చుక్కల ఆవు నెయ్యి, అలాగే కొంచెం పసుపు వేసేసి బాగా ఆ పసుపు ఆవు నెయ్యి ఈ అక్షంతలు ఈ బియ్యానికి పట్టే విధంగా ఈ విధంగా మంచిగా కలుపుకుంటే మనకి కలర్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. ఇంకా ఈ పూజ అంతా అయిపోయేసరికి నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ ప్రిపేర్ చేశాను. అవి కాస్త చల్లగా అయిపోయాయి అన్నమాట. ఇంకా మా వారు కూడా ఇంకా ఇడ్లీ ఉప్మానైతే ప్రిపేర్ చేయమన్నారు. ఇంకా వాటన్నింటినీ ఇడ్లీ ఇలా బౌల్లో వేసుకొని నలిపేయాలన్నమాట. అంటే రవ్వ రవ్వగా చేసేయాలన్నమాట, పొడి పొడిగా. ఇడ్లీ అన్నీ మనకి మెత్తగా, అంటే మెత్తగా అంటే అలా కాదండి, పొడి పొడిగా ఇలా నలుపుకోవాలన్నమాట. ఈ ఇడ్లీ ఉప్మా చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా తెలుసా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా మనం ఇడ్లీని అయితే నలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత దీనికి తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. తాలింపు కోసం ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో పల్లీలని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెడితే ఊరికే మాడిపోయి లోపల వరకు వేగవు. అవి కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిపప్పు, 1 టీ స్పూను మినపగుండ్లు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి వీటన్నింటిని కూడా మనం లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా సగానికి పైగా వేగిన తర్వాత మన కారానికి తగ్గట్టు 2 పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఒక ఎండుమిర్చిని కూడా వేసేసి ఈ తాలింపు అంతా మనకి మంచిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తాలింపు అనేది ఎక్కడ మాడిపోకుండా చూసుకోండి. తాలింపు మాడిపోతే మనకి ఈ ఇడ్లీ ఉప్మాకి టేస్ట్ అయితే మారిపోతుందనమాట. ఇంకా తర్వాత తాలింపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక చిటికెడంత సాల్ట్ కూడా వేసేసి మనం ముందుగా నలిపి పక్కన పెట్టుకున్న ఇడ్లీ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి, ఇంకా ఈ ఇడ్లీ మిశ్రమం వేసిన తర్వాత ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఊరికే అడుగంటికి పోతుందన్నమాట. ఇలా మొత్తం అంతా ఈ తాలింపు అంతా ఈ మిశ్రమంలో కలిసేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ పొడి పొడిగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం కలుపుతూ ఉండగానే ఇది కూడా వేడైపోతుంది. ఇలా అన్నమాట. ఈ విధంగా మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకునే ముందు కొంచెం ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఒకసారి కలుపుకున్నామంటే ఇడ్లీ ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. నేను చెప్పానని కాదు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి తిని చూసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.